ARUNACHALA SIVA. బుధగ్రహం మూడో స్థానం. బుధుడు మెమోరీ, ఉపన్యాసము, పుస్తకాలు, స్కూల్ ఎడ్యుకేషన్, రిలేషన్షిప్స్ మరియు మేనరికాలు. అదేవిధంగా మెదడులో ఆలోచనలు, నరాలు, చర్మము, గొంతు కూడా. బుధుడు బలంగా ఉన్నవారు స్కూల్ ఎడ్యుకేషన్ బలంగా ఉంటుంది. బుధుడు వక్రించి ఉంటే రిలేషన్షిప్స్లో మోసపోతారు. అదేవిధంగా ఎడ్యుకేషన్లో వీరు చేయాలనుకున్న కోర్సు కాకుండా వేరే కోర్సు చేయడం, లేదా వీరు చేయాలనుకున్న కోర్సు వద్దనుకుని మళ్ళీ చేయడం అనేది జరుగుతుంది. ఈ యొక్క బుధుడు వక్రించడం వల్ల ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ ఎక్కువగా కూడా పొందడానికి అవకాశం ఉంటుంది. వీరికి కామర్సు మరియు స్టాటిస్టిక్స్ రంగాల్లో అనుకూలంగా ఉంటుంది. వీరు పత్రికా రంగంలో రైటర్గా రాణించడానికి అవకాశం ఉంటుంది. ఈ బుధుడు కనుక రాహుతో కలిసి ఉంటే వీరికి మెమొరీ పవర్ అధికంగా ఉంటుంది, కెమెరామన్ కూడా అవ్వచ్చు. బుధుడు కనుక రాహుకి మరీ దగ్గరగా ఉంటే బ్రీతింగ్ సమస్యలు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. ఈ బుధుడు కుజుడి రాశుల్లో ఉంటే వీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం, తొందరగా మాట్లాడడం అనేది వీరు చేస్తూ ఉంటారు. అదేవిధంగా బుధుడిపై కుజుడు మరియు కేతు వంటి గ్రహాల ప్రభావం ఉంటే చేతులకి గాయాలు అవడానికి అవకాశం ఉంటుంది. అదే చర్మానికి, మణికట్టు దగ్గర కూడా గాయాలు అయ్యే అవకాశం ఉంటుంది.